హాయ్ ఫ్రెండ్స్, కృష్ణాజిల్లా మీర్జాపురం వచ్చాము. ఇక్కడ అన్ని పార్కింగ్ వద్ద చూడండి ఎలా ఉందో. ఇన్ని కోడి పందాలు కానీ ప్యాకెట్లు కానీ మొత్తం అన్నీ గ్రాండ్గా సాగుతుంది. ఒకసారి ఓన్లీ ఇన్ని పార్కింగ్ చూపిస్తున్నాను ముందు, ఆ తర్వాత మొత్తం చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ సంక్రాంతి సంబరాలు అయితే చాలా గ్రాండ్గా జరుగుతున్నాయి. ఎంట్రన్స్ చూడండి. వారధి సంక్రాంతి సంబరాలు అయితే ఇక్కడ మామూలుగా జరగట్లేదు.
మినిమం పందెం వెయ్యి రూపాయలు. మినిమం పందెం వెయ్యి రూపాయలు. కుర్రోళ్ళు ఐదు వందలు తీసుకోవద్దు. ఫస్ట్ ఫస్ట్ లైన్ పందాలు కాసుకోవాలి, దారేస్తారు. ఫస్ట్ లైన్ పందాలు కాసుకోవాలి.
కనీ వెరి ఇది ఎరగని విధంగా వారధి అనే ఈ సంక్రాంతి సంబరాలు ఇక్కడ బాగా చేస్తున్నారు. ఇదిగోండి లోపల కూడా పేకాట సపరేట్గా సెక్యూరిటీ గార్డులు పెట్టి చేస్తున్నారు. ఎక్సలెంట్గా జరుగుతుంది. ఈ సంక్రాంతి సంబరాలకి బస్సులు, మెర్సిడెస్ బెంజ్లు, రేంజ్ రోవర్లు, ఇట్లా ఎన్నో కార్లు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వచ్చి ఆనందంగా కోలాహలంగా హ్యాపీగా సాగడానికి ఈ సంక్రాంతి సంబరాలకు వచ్చారు. ఈ చిన్న లొకేషన్ చూసారా? కోడి పన్ను, కోళ్ళు, ఇల్లు సొంతంగా ఉన్నట్టు ఫోటో దిగడానికి ఆప్షన్ ఇచ్చారు. చాలా హ్యాపీగా ఉందన్నమాట. వంద ఎకరాల స్థలంలో ఇంత గ్రాండ్గా ఈ మా సంక్రాంతి సంబరాలు అయితే జరుపుతున్నారు. నూజివీడు రోడ్, కృష్ణాజిల్లా, మీర్జాపురం.
రెండు బంతి రెండో లైన్ అది చేస్తారండి బేక. బయట పడిందండి బయట.